చేసా చేసా.
హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ కావేరిని. ఈరోజు గారెలు వండుతున్నాను అనమాట. గారెలు ఆకారం ఎలా వస్తుందో చూడాలి. చాలా రోజులైంది దీని మీద వండి, ఈ మూకుడు మీద వండి చాలా రోజులైంది. చూడండి, ఇటు చూడండి, ఇటు ఇటు ఇటు. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ కావేరిని. Welcome to the Mee Kaveri channel. చూడండి వీడియోస్ అలాగా ఓకేనా ఓకేనా. వేడి వేడిగా గారెలు వండుతున్నాను అనమాట. ఈరోజు సండే స్పెషల్ అనమాట. అవుతుందా? రెడ్ మార్క్లోనే ఉందా? సండే స్పెషల్ కదా, అందుకని గారెలు అనేది అవుతుందన్నమాట. కొంచెం పిండి ప్రాబ్లం ఏం లేదు, బాగా వస్తుంది కానీ వచ్చేస్తాయి. ఇంకా మనం నీట్గా వేసేస్తే, సర్దుబాటు చేసి వచ్చేసామనుకో, వేసామనుకో బాగా వచ్చేస్తాయి. ఇది ఇలా కూడా మనం వేయచ్చు, ఇలా ఇలా కూడా వదలచ్చు. దీని మీద నేను నువ్వు వంక పెట్టుకో, ఇలా పెట్టేలాగా. దీని మీద మనం కోడు కూర చేస్తే భలే ఉంటుంది. నీకు జూమ్ చేసి తీయడం రాదా? వచ్చా? ఈసారి తీద్దులా? బాగా తీస్తున్నావు కెమెరా, మంచి కెమెరా మ్యాన్ ఇచ్చావు. దేవుడా యేసయ్యా నీకు స్తోత్రం. ఎన్ని పాయింట్లు వచ్చింది?
ఆ?
ఎన్ని పాయింట్లు వచ్చింది?
ఒక నిమిషం వచ్చింది. ఒక నిమిషము ముప్పై నిమిషాలు.
ఒక్కటే వచ్చిందా? ఇంకొంది ఇంకో ఉంది, కాసేపు ఉంది. నేనైతే కోడి మాంసం కోసమని అలా తిరిగాను, ఇంకా వాళ్ళు రాలేదు. ఇప్పుడు వస్తారు, వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి. ఈరోజు సండే కదా, మాకు వర్షిప్ ఉంటుంది అనమాట, చర్చ్ వర్షిప్ ఉంటుంది. ఇదంతా చూపించాలిగా, ఎలా పెట్టినగా. ఫ్రెండ్స్ మీకు తెలుసు కదా, మీరు చాలా వీడియోలు చూస్తుంటారు. ఇది మా హౌస్ అనమాట. సో ఇది హౌస్ ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఈ హౌస్లోనే వీడియోలు చేస్తున్నా, మీరు చూస్తున్నారు కూడా. ఇంక నేను ఛానల్ అయితే ఆపను, ఇంకా అలా కంటిన్యూ చేస్తూనే ఉంటాను అనమాట. ఎందుకంటే ఛానల్ ఇప్పుడు తెలిసి వచ్చింది అనమాట. ఒకప్పుడు నాకు అసలు పెద్దగా తెలియపోతుండే, ఛానల్ అంటే ఏంటి దీని గురించి తెలియలేకపోతుండే. అందుకే నేను వీడియోలు కూడా పెద్దగా పెట్టలేకపో పెట్టలేదనమాట. ఇప్పుడైతే ఛానల్ ఏ విధంగా ఉన్నా సరే నేనైతే ఆ ఛానల్ అయితే ఆపను, అలా కంటిన్యూటీగా చేస్తూనే ఉంటాను అనమాట వీడియోస్. సరే, okay, thank you, thank you నాన్న.